తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంకు చెందిన శెట్టిపల్లి ఉమ్మడి పంచాయతీలలో రణధీరపురం పదహారవ లైన్ వద్ద ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి శిలా విగ్రహం వద్ద డెబ్బై ఆరవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సుమారు వెయ్యి మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులు మాట్లాడుతూ ప్రజల శ్రేయస్సు కోసం అహర్నిశలు శ్రమించిన రాజశేఖర రెడ్డి జయంతి వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అక్కడకు విచ్చేసినటువంటి కార్యకర్తలు ప్రజలు ఆయన చేసిన సేవల గురించి కొనియాడారు. ఈ కార్యక్రమంలో చిలమంద మునికృష్ణ, బీసీసీఎల్ కార్యదర్శి ఆంధ్రప్రదేశ్ జి శివశంకర్ రాజు, డివిజన్ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు P Narayana Reddy, incharge YSRCP new Mangalam P M Lakshminarayana, grievance cell నియోజకవర్గం అధ్యక్షుడు మల్లె మొగ్గల, ఉప సర్పంచ్ రణధీరపురం బైరెడ్డి రమేష్, మంగళం ఉప సర్పంచ్ ఎస్ రజాక్, వైఎస్ఆర్సీపీ రణధీరపురం అధ్యక్షులు ఎస్ మహమ్మద్ కాసిం, సప్తగిరి కాలనీ అధ్యక్షులు ముదిలియార్ రమేష్, తిరుమల నగర్ అధ్యక్షులు సుధా యాదవ్, చంద్రగిరి నియోజకవర్గం పబ్లిసిటీ సెల్ అధ్యక్షుడు పి భాస్కర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ మంగళ అధ్యక్షులు రాంబాబు, మంగళం సర్పంచ్ శ్రావణి, ఎంపీటీసీ తిరుమల నగర్ సతీష్, వార్డ్ మెంబర్ సిద్ధయ్య, మండల వైఎస్ఆర్సీపీ ఎస్పీ అధ్యక్షులు జి బాబు, వార్డు సభ్యుడు మంగళం మురళి దయాకర్, యువ కార్యదర్శి చంద్రగిరి నియోజకవర్గం భాస్కర్ ఇందులో తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి సంక్షేమం అంటే ఏమిటో తెలియజేసిన మహానేత, మన దివంగత ముఖ్యమంత్రిగా ఉండి అసూలు బాసిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని ఈరోజు ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వన్ నాట్ ఎయిట్ కానీ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ కానీ, తర్వాత ఉచిత ఆరోగ్యశ్రీ ద్వారా ఉచిత ఆపరేషన్లు కానీ, ఇవన్నీ కూడా వైఎస్ఆర్ గారిని ఒకసారి తలుచుకుంటే ఇవన్నీ ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాలకి ఈరోజు ఎంతో సేవ చేసిన మహోన్నత వ్యక్తి ఈరోజు మన మధ్య లేకపోవడం, ఆయన జయంతిని ఈ విధంగా జరుపుకోవడం మనకి ఆంధ్రప్రదేశ్కి చాలా బాధాకరమైన విషయం. ఈరోజు అదేవిధంగా మన వైఎస్ఆర్ గారి ఆశయాలను, వైఎస్ఆర్ గారి పరిపాలనను ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా సంక్షేమం అంటే ఏ విధంగా ఉంటుందో, బడుగు బలహీన వర్గాలకు ఏ విధమైన సంక్షేమ ఫలాలను అందించాలో పరిపాలనలో చేసి చూపించిన వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా మనకు భవిష్యత్తులో ఈ బడుగు బలహీన వర్గాలు బాగుపడాలన్నా, అందరికీ సంక్షేమ ఫలాలు అందాలన్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఈరోజు మనమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచి తెచ్చుకుంటే మళ్ళా అభివృద్ధి పదంలో ఆంధ్రప్రదేశ్ వస్తుంది. అదేవిధంగా ఈరోజు ఎవరైతే ఈ ప్రభుత్వ పాలనలో బాధపడుతున్నారో, సంక్షేమ పథకాలు ఎవరికైతే అందకుండా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళా సంక్షేమ ఫలాలు అందించే ప్రయత్నం అనేది జరుగుతుంది. అది మనం గత ఐదు సంవత్సరాల్లోనే పార్టీలు చూడకుండా కులాలు మతాలు అతీతంగా ఈరోజు అందరికీ పరి సంక్షేమ ఫలాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ఇంకొక మాకు ఇక్కడ బాధాకరమైన విషయం ఏమంటే, ఒక లేని కేసును సృష్టించి ఈరోజు మా ప్రీతమ నాయకులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా మా యువ నాయకులు మోహిత్ రెడ్డి గారిని ఆ కేసుల్లో ఇరికించి చేయని నేరానికి వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి అనేది ఈరోజు ఉంది. వాళ్ళు మా మధ్య ఈరోజు ఈ కార్యక్రమాల్లో లేకపోవడం అనేది మాకు చాలా వెలితిగా ఉంది. భవిష్యత్తులో ఆయన కడిగిన ముత్యంలో బయటకు వచ్చి రేపు నెక్స్ట్ ఇయర్ జరిగే కార్యక్రమాలని మరింత బలోపేతంగా చేసి మేమంతా కూడా ఆయన నాయకత్వంలో మరింత పార్టీని ముందుకు తీసుకెళ్లేదానికి ఈరోజు కృషి చేస్తూ వైఎస్ఆర్ గారి ఆశయాల్ని, అదేవిధంగా జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా వైఎస్ఆర్ గారి డెబ్బై ఆరో జయంతి సందర్భంగా మేమందరూ కూడా ఆయన ఆశయాలకి మేమంతా కట్టుబడి ఉంటామని చెప్పి తెలియజేస్తూ జై జగన్.
ఆరో జయంతిని పురస్కరించుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి అలాగే దాదాపు ఒక ఐదు వందల మందికి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. పేదల ఆశాజ్యోతి, పేదల గుండె చప్పుడు ఎవరంటే ప్రీతం రాజశేఖర రెడ్డి. ఆయన ఈ ఉమ్మడి రాష్ట్రానికి ఎన్నో పథకాలను తీసుకువచ్చి పేదవాడి గుండె దగ్గరికి చేరిన దివంగత నేత ఈరోజు ఈ రెండు రాష్ట్రాల్లో కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన్ని కొనియాడబడుతున్నారంటే అలాంటి పథకాల్ని ఆయన తీసుకొచ్చి వన్ జీరో ఎయిట్ కావచ్చు, ఆరోగ్య శ్రీ కావచ్చు, ఈరోజు ఎంతోమంది పేద గుండె చప్పుడైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరో జయంతిని పురస్కరించుకొని ఇక్కడ మన రణధీరపురం గ్రామ పంచాయతీ, అలాగే సప్తగిరి గ్రామ పంచాయతీ, మంగళం గ్రామ పంచాయతీ, తిరుమలానగర్ గ్రామ పంచాయతీ మొత్తం అన్ని పంచాయతీలు కలిపి నాయకులందరూ ప్రజలందరూ ఈడ ఏకంగా వచ్చి ఇంత ఘనంగా జరుపుకోవడం, ఏదైతే రాజశేఖర రెడ్డి గారు సుపరిపాలన అందించారో అలాంటి పరిపాలన జగన్మోహన్ రెడ్డి కూడా పేదలకు అందించారు. అయితే ఈ రాష్ట్రంలో ఇప్పుడు జరుగుతున్నది అంబేద్కర్ రాజ్యాంగం కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం జరుగుతూ ఎంతో మందిని హింస పెడుతున్నారు. అలాంటి పాలన వద్దు, రాజశేఖర రెడ్డి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన రావాలని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జోహార్ వైఎస్ఆర్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరవ జన్మదినం సందర్భంగా ఉమ్మడి శెట్టిపల్లి పంచాయతీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు అత్యంత అట్టహాసంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు, మా పార్టీ సర్పంచులు, ఉప సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డు మెంబర్సు, అధ్యక్షులు, ముఖ్యంగా పార్టీ అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఏకీభావంతో అందరూ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేసిన దానికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు రాజశేఖర రెడ్డి గురించి చెప్పే చెప్పాలంటే సరిపోదు, జీవితం అంతా సరిపోదు. ఆ మహానుభావుడు ఐదేండ్లు పరిపాలిస్తే ఆ ఐదేండ్లు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు ఐదు శతాబ్దాలుగా అతన్ని గుర్తుపెట్టుకునే అంత పరిపాలన, మంచి పరిపాలన అందించాడు. ఆయన ఈరోజు మన మధ్యలో లేకపోవడం ఈ రాష్ట్ర ప్రజలు చేసుకున్న దౌర్భాగ్యం. అందుకోసం ఆయన్ని స్మరించుకుంటూ ప్రతి పేదవాడు కూడా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామిని మొక్కినట్టే అదే దేవుడు రూమ్లో రాజశేఖర రెడ్డి గారి ఫోటో పెట్టుకొని ఆయన్ని కూడా పూజిస్తున్నారంటే ఆ మహానుభావుడు చేసిన సేవలు ఈ రాష్ట్ర ప్రజలకి ఎన్నో అనేది మనకు దాంట్లోనే అర్థమైపోతుంది. పేద పేద బడుగు బలహీన వర్గాలంటే ఆయనకి అమితమైన ప్రేమ. మేమందరం కూడా ఆయన అభిమానులుగా ఉండడానికి, ఆయన పార్టీలో ఉండడానికి ఎంతో గర్విస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమాల్ని ఇంకా ఘనంగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఒకసారి thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం కూడా ఇప్పుడు ఈ ఈ ఈ రాజశేఖర రెడ్డి జన్మదిన సందర్భంగా అన్నదాన కార్యక్రమం కూడా జరిపిస్తున్నాం. మా నాయకులందరూ కూడా బలంగా చేస్తున్నాం. కానీ ఎన్ని జరిగినా ఈరోజు మా మధ్యలో మా భాస్కర్ అన్న లేడు. ఆ లోటు మాకు తెలుస్తూ ఉంది. ఆయన కూడా ఈ రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులు, జగన్మోహన్ రెడ్డి ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కడిగిన ముత్యంలా బయటికి రావాలని ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.